Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు మనం పెయిన్ కిల్లర్ జండూ బామ్ని చాలా సింపుల్గా చేసేసుకుందాం. అది ఎలా చేయాలి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. ఇప్పుడు ఇవి ఎలా చేయాలో చూద్దాము. ఇది వచ్చి వ్యాజ్లైన్ ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్స్. ఇది చర్మాన్ని తేమగా ఉంచడానికి, అలానే మన పగుళ్ళు వస్తాయి కదా, ఆ పగుళ్ళకి వాడటానికి ఈ వ్యాజ్లైన్ని వాడతాము. ఇప్పుడు ఇది కర్పూరం. ఈ కర్పూరాన్ని కూడా మనం టెన్ గ్రామ్స్ తీసుకుంటున్నాము. ఇది వచ్చి మెంతాల్ ఫిఫ్టీన్ గ్రామ్స్. ఇది వచ్చి మిథైల్ సాలిసైడ్. ఇప్పుడు ఇవన్నీ ఎట్లా చేయాలి ఏంటో చూద్దాము. ఇప్పుడు మనం స్టవ్ మీద వెడల్పాటి కడాయిని పెట్టుకొని అందులో ఒక స్టాండ్ని పెట్టుకోవాలి. ఆ స్టాండ్ మునిగేంత వరకు మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనము ఈ వాటర్ అనేది మనకి బాగా బాయిల్ అవ్వాలి. ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత మనం ఆ దాని మీద ఇంకొక బౌల్ని పెట్టుకోవాలి. మనం పె పట్టుకోవడానికి కన్వీనియంట్గా ఉండేటట్టు చూసుకొని ఈ విధంగా ఒక బౌల్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఈ వ్యాజ్లైన్ని అందులో యాడ్ చేసుకోవాలి. ఈ వ్యాజ్లైన్ వేసి కరిగించాలన్నమాట. ఇది మృదువైన మిశ్రమం. ఈ చర్మానికి తేమగా ఉంచడానికి, అలానే చర్మం మీద ఉన్న పగుళ్ళని తగ్గించడానికి ఇది బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఇంట్లో అందరినీ ఇబ్బంది పెట్టే సమస్య బాడీ పెయిన్స్. బాడీ పెయిన్స్కి ఇంట్లోనే చేసే పెయిన్ బామ్ బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఇది మనకి కరిగిన తర్వాత ఈ విధంగా మనం కరిగిన తర్వాత ఈ కర్పూరాన్ని కూడా వేసుకొని కరగనివ్వాలి. యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ వల్ల పెయిన్ తగ్గుతుంది. ఇప్పుడు ఇది ఈ విధంగా బాగా కరిగిన తర్వాత మనం మెంతాల్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇది సహజ సిద్ధమైన నొప్పిని తగ్గించడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇది మన టెన్షన్స్కి, కండరాల నొప్పులు, తలనొప్పి వీటన్నిటికీ ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇది కూలింగ్ ఎఫెక్ట్ కూడా కలిగి ఉంటుందన్నమాట. ఇది వెయ్యగానే కరిగిపోతుంది. ఇప్పుడు ఇది కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మిథైల్ సాలిసైడ్ ఉంది కదా, ఇది అందులో కలపాలన్నమాట. ఈ మిథైల్ సాలిసైడ్ ప్లస్ మెంతాల్ వల్ల ఈ రెండు కాంబినేషన్లో ఉన్న ఈ జాయింట్ పెయిన్స్కి, బ్యాక్ పెయిన్కి బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇది కొంచెం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం బాగా చల్లారనివ్వకుండా గోరువెచ్చగా అయిన తర్వాత మనకి ఎందులో కావాలి అని అంటే అందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ జండూ బామ్ అనేది మనం ఇంట్లో చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇది వచ్చి మొత్తం నైంటీ రూపీస్ పడుతుందన్నమాట. ఇది మనకి జాయింట్ పెయిన్స్, బ్యాక్ పెయిన్, కండరాల నొప్పులకి ఇది తగ్గించడానికి మనకి బాగా యూజ్ అవుతుంది. ఇది గోరువెచ్చగా అయిన తర్వాత మనకి ఏ ఎందులో కావాలి అని అంటే అందులో ఒక సీసాలో అయితే కొంచెం బాగుంటుందని చెప్పని నేను ఒక చిన్న సీసాలో ఇది యాడ్ చేస్తున్నాను. ఇది యాడ్ చేసుకున్న తర్వాత మనము ఈ చల్లబడిన తర్వాత మొత్తము అంటే మన ఒక వన్ అవర్ టూ అవర్స్లో ఇది గట్టిపడిపోతుంది. మన జండూ బామ్ ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా గట్టిగా అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, నేను వన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. ఇదిగో చూస్తున్నారా, ఈ విధంగా మనకి గట్టిగా అయిపోతుంది. ఇది మనం ఎప్పుడు కావాలి అంటే అప్పుడు చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఎలా ఉంది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. Thank you friends.